ప్రజా ప్రతిధినే ఇక్కడ గెల్పాట కార్యకర్తకు విలువ లేదు కార్యకర్తలు బట్టి చూడ నాయకులు లేదు ప్రతిదీ కూడా కార్యకర్త నిలక్షమందే మొన్న ఓటమి చెల్లింది ఇక ఉన్న కార్యకర్తలు కూడా చెవని కూడా భయపడ అవసరం లేదు ఇది నేను కావాల చాం గుండె ధ్వయంలోనే నేను ఉద్యంలో పాల్గొనని చెప్పుకున్నాను ఉద్యమంలో పాల్గొనది నేను పాలకొన్నాడు నా మీద కేసులున్నాయి నా మీద కేసులు ఉన్నాయి నన్ను ఇంక్వైరీ చేసుకోండి నేను ఉద్యోగం చేస్తా మాకు విలువ లేదు మాకు విలువ లేదు చోకులకు చెంచు మొన్న ఓటమి పాలైంది ఏ అన్నా మీరు మాకు ఇస్తలేరు పార్టీ ఇప్పుడు గెలుపు ఇప్పుడు ఇప్పుడు గెలుపు కొలకే ఇప్పుడు మళ్ళా ఎంపీ గెలుపు కొలకే ఈ సమావేశాలు ఈ ఆర్పాటు మేమున్నావా మొన్న కొండ అసెంబ్లీ ఎలక్షన్ మేము పని చేస్తామంటే మాకు ఎవరు చెప్పండి కార్పొరేటర్ చెప్తాడేస్తా ఒక కార్పొరేటర్ చెప్తే ఓటర్ పెడతాయా మేము నాయకులం కాదా మాకు చెప్పలేదా ఈ బీజింగ్ ఎందుకు బీజింగ్ పెట్టినప్పుడు మళ్ళీ గుర్తు పెట్టుకోవాలి ప్రతి కార్యకర్తను గుర్తుపెట్టుకోవాలా ఎలక్షన్ దౌర్జన్యం

వచ్చు ఎప్పుడు వచ్చు పార్టీ ఎవరు ఉద్యోగం చేస్తుంది ఇంకా చర్చి పట్టుకొని ఎవరు దళితులు పట్టించుకోరు ఎవరైనా ま、ね、だ誰と言まれた